News arrival seven news ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
మా ప్రాంత ప్రజలందరి కోసం, దొనకొండ కోసం వచ్చాడని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్న అక్క చెల్లెలందరికీ, మహిళా మనులందరికీ, జగన్ అభిమానులందరికీ మరీ మా నమస్కారాలు. ఇంత కాలాతీతమైనా కూడా సుమారుగా ఏడు గంటల నుంచి అదే చిందు, అదే డ్యాన్సు, అదే ఊపు, అదే జోరు, తగ్గేదే లేదప్ప అదే విధంగా కార్యకర్తలందరూ కూడా నాతో పాటు కలిసి అడుగులో అడుగు వేసిన అందరికీ మరీ మన నమస్కారాలు. మొట్టమొదటి నుంచి కూడా బూచేపల్లి కుటుంబానికి దొనకొండ ఒక కొండ లాంటిది. దొనకొండ మంచి మెజారిటీ వస్తే శివప్రసాద్ రెడ్డి మంచి మెజారిటీతో గెలుస్తాడు. ఈరోజు చూస్తుంటే ఆ కొండ రెండంతలు ఎత్తులయ్యి గతంలో మూడు వేల చిల్లర, నాలుగు వేల చిల్లర వచ్చిన మెజారిటీ ఈసారి జగన్మోహన్ గారిని చూసి, శివన్న చూసి ఆరేడు వేలు మెజారిటీ వచ్చే విధంగా ఉంది. ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా కూడా ముఖ్యంగా పేదవాళ్ళందరూ, రైతులందరూ, మహిళాములైతే మనకి చెప్పాల్సిన అవసరం లే. ప్రోగ్రాం స్టార్టింగ్ నుంచి చివరి దాకా డ్యాన్సులు, కోలాటాలు ఊపెరికిపోతుందమ్మా ఆ పూల వర్షం. నిజంగా జగన్మోహన్ గారి మీద ఎంతో ప్రేమ ఉంది, రాజశేఖర గారి కుటుంబం మీద మొత్తం ప్రేమ మీ అందరికీ ఉంది. అందువల్ల ఈ అక్క అయితే ఊపుతా ఉంది, ఫ్యాన్ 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 అని. నిజంగా ఈ ప్రాంతంలో మేము ఉండటం, మమ్మల్ని ప్రేమిస్తూ ఆప్యాయంగా చూసుకుంటున్న వాళ్ళందరికీ కూడా మరీ మన నమస్కారాలు. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరి కోసం నేనున్నానని ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి అండగా ఉండి, రైతులందరి కోసం అండగా ఉండి, పేద ప్రజల కోసం అండగా ఉండి నాయకుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. నాయకులంటే ఎంతమంది వచ్చారు పోయారు, నాయకులు ఎంతమంది వచ్చారు పోయారు. నికాసు రాజకీయం చేసే నాయకుడు ఆ రోజు రాజశేఖర్ గారు, మళ్ళా ఇప్పుడు జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఇచ్చిన మాట ప్రకారం ఒక్కసారి మాట బయటకు వస్తే, నోటి నుంచి బయటకు వస్తే ఒక శిలాశాసనం ఆయన చేసింది. ఇచ్చిన పథకాలన్నీ ఎన్నో ఆర్థిక ఇబ్బందులు జరిగినా కూడా పేదవాళ్ళందరి కోసం అండగా విధంగా ఎన్ని ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు జరిగినా కూడా మా పేదవాళ్ళని మేము కాపాడుకోవాలని చెప్పేసి జగన్మోహన్ గారు ప్రతి రూపాయి కూడా ప్రతి పేదవాడికి అందే విధంగా సహాయం చేసిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో కూడా మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జెండా మోసిన ప్రతి కార్యకర్త అందరికీ, జగన్మోహన్ గారికి అండగా ఉన్న ప్రతి కార్యకర్త అందరికీ, మాతో పాటు నడిచిన ప్రతి కార్యకర్త అందరికీ మనస్ఫూర్తిగా అండగా ఉంటామని చెప్పి హామీ ఇస్తున్నా.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేద ప్రజల మనిషి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైనికుడిని. ఈ కాన్స్టిట్యున్సీలో నేను వచ్చింది ఓన్లీ మీ సేవ కోసం వచ్చాను. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒక సాధారణ సేవకుడు మాత్రమే. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి చాలా సాఫ్ట్, ఏదైనా చేయొచ్చు అనుకుంటారేమో, ఇంకో యాంగిల్ చూడొద్దు దయచేసి. బూచేపల్లి శివప్రసాద్ ఇంకొక యాంగిల్ చూస్తే వాళ్ళని శత్రువుల్ని అంతం చేసేదాకా ఈ శివప్రసాద్ రెడ్డి ఊరుకోడు. శత్రువుల గుండెల్లో సింహ స్వప్నం లాగుంటాడు శివప్రసాద్ రెడ్డి. ఎందుకు మంది డ్రామాలు వేస్తున్నారు? ఇంకా డ్రామాలు ఆపి పోయే పోతే పోండి, సంక్రాంతికి పోండి, ఎవరిని మేము ఆపట్ల. నికాసు రాజకీయం చేసే వాళ్ళని, జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళని, బూచేపల్లి శివప్రసాద్ని ప్రేమించే వాళ్ళు అందరూ నా దగ్గర ఉండండి. గెలిచేది మనమే, వచ్చేది మనమే, ఏ అభివృద్ధి చేసేదైనా మేమే. అయ్యేది జగన్మోహన్ గారు సీఎం జగన్మోహన్ అవుతారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కైవసం చేసుకోవడం కన్ఫాము, దొనకొండను అభివృద్ధి చేసేది కన్ఫామ్ అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మొన్న కుర్చేని గ్రామానికి జగన్మోహన్ గారు వచ్చినప్పుడు నేను ఒకటే ఒక కోరిక అడిగా, ఎక్కువ కోరిక అడగల. మా దొనకొండ కురిచేడు ప్రాంతం బాగా వెనుకబడి ఉంది, ఇండస్ట్రీగా డెవలప్ చేయాలి, మా చెరువులన్నీ నింపాలి, చెరువులన్నీ అభివృద్ధి చేసి ఊర్లో గ్రౌండ్ వాటర్ పెరిగే విధంగా కృషి చేసి ప్రతి గ్రామానికి సురక్షిత నీళ్లు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటే జగన్ ఒకటే చెప్పాడు, నా మాటగా మీ ప్రజలందరూ చెప్పు, నేను సీఎం అయిన తర్వాత నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి పేదవాడికి అండగా ఉందాం, అన్ని చెరువులు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి నీళ్లు నింపుదామని హామీ ఇచ్చాడు. కాబట్టి జగన్ ఒకసారి మాట ఇస్తే తప్పేదేలే, తగ్గేదేలే. అదేవిధంగా ఇదే జోరు ఎలక్షన్ దాకా ఉండి ప్రతి ఒక్కరూ నన్ను ప్రేమించే వాళ్ళు, జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళు, ఆదరించే వాళ్ళు అందరూ కలిసిమెలిసి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ గారిని సీఎం చేసుకునే దాకా నిద్రపోకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ గ్రామంలో సుమారుగా రెవెన్యూ సమస్యలు చాలా ఉన్నాయి. రెండు వందల యాభై ఎకరాల నుంచి మూడు వందల ఎకరాల పట్టాలు ఇవ్వాల్సి ఉంది. కాబట్టి మనం అధికారం వచ్చిన పాటినే ఆ పేద ప్రజలందరి కోసం పట్టాలు ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను ఎమ్మెల్యే ఇరవై ఎనిమిది సంవత్సరాలు అప్పుడే ఎమ్మెల్యే చూసాను. రాజశేఖర్ గారితో పాటు ఎమ్మెల్యే చేశాను, వాళ్ళ కొడుకుతో పాటు ఎమ్మెల్యే చేస్తే అసెంబ్లీలో ఆయనతో పాటు కూర్చోవాలనే కోరిక ఉంది. ఈ ప్రాంతాన్ని గత ఎమ్మెల్యేలు ఎవరు చేయని విధంగా మా నాన్నగారి తర్వాత మా నాన్నగారి తర్వాత అంత అభివృద్ధి చేయాలనే కోరిక నాకుంది, తపన ఉంది. మంచి మెజారిటీతో గెలిపించండి, ఒళ్ళు ఉంచుకొని పనిచేసి మీకు అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ప్రతి కార్యకర్తకి అండగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జగన్ అన్న ఒకటే చెప్తాడు, నేను పేద ప్రజల కోసం ఎన్నో బటన్లు నొక్కాను, సుమారుగా నూట ఇరవై ఐదు బటన్లు నొక్కుతా ఉన్నా. మన కార్యకర్తల కోసం కూడా ఒక బటన్ నొక్కుతాడు. ధైర్యంగా పనిచేయండి. జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం. మీ అందరి ఆశీస్సులతో మళ్ళా మీ అందరి దీవెనలు మనస్ఫూర్తిగా బూచేపల్లి కుటుంబం మీద, మీ సేవ మీద ఇయ్యాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఈ కార్యక్రమం ఉద్దేశించి అమ్మ ప్రకాశం జిల్లా జడ్పీ చైర్మన్.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.